మనం ఒకసారి మన టాలీవుడ్ చలనచిత్ర రంగం గురించి తెలుసుకుందాం. ఓవరాల్గా మరి ఇండియాలో మరి సినిమాలు, సినిమా పరిశ్రమ ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ప్రస్తుతం మరి సౌత్ ఇండియన్ ఫిలిమ్స్ ఎలా దూసుకెళ్తున్నాయి, మరి బాలీవుడ్ పరిస్థితి ఏంటి, ఒకసారి మనం సింహావలోకనం చేద్దాం. ఒకసారి ఒకప్పుడు మనం తీసుకుంటే మన ఇండియాలో అంటే బాలీవుడ్ సినిమాలు ఎక్కువగా ప్రాచుర్యంలో, అంటే బాలీవుడ్ సినిమాలు అంటే చాలా పెద్ద సినిమాలు, చాలా గొప్ప సినిమాలు, అసలు హిందీ సినిమాలు చాలా బాగుంటాయి అసలు అని చెప్పేసి ఒక అంటే గుడ్డిగా అంతా అంటే అలా ఉండేవి. అలా అప్పుడు ఉండే పరిస్థితులు అలా ఉన్నాయి. అంటే అప్పుడు అందరూ అంటే అమితాబ్ బచ్చన్ గురించి, సల్మాన్ ఖాన్ గురించి, షారుఖ్ ఖాన్ గురించి, అమీర్ ఖాన్ గురించి ఇట్లా చాలా గొప్పగా మాట్లాడేవారు. అయితే మా హిందీ సినిమాలు కూడా చూడడానికి చాలామంది ఇష్టపడేవారు ఒకప్పుడు. ఆ తర్వాత కాలంలో కూడా అంటే మన తెలుగు చిత్రాల్లో అంటే ప్రయోగాలు కూడా వచ్చాయి, కానీ ఎక్కువగా కుటుంబ కథా చిత్రాలు, అంటే యాక్షన్ ఎక్కువగా ఉండే సినిమాలు, అంటే కామెడీ సినిమాలు కొంతకాలం సాగాయి. అయితే హిందీ సినిమాలు మరి మనం సంజయ్ దత్ కావచ్చు, సుభాష్ గాయ్ డైరెక్టర్, ఆ తర్వాత మహేష్ భట్, అంటే ఇంకా చాలామంది దర్శకులు ఉన్నారు మనకు. 3 Idiots director Raj Kumar Santosh అనుకుంటా ఆయన పేరు. ఇట్లా అద్భుతమైన సినిమాలు బాలీవుడ్లో వచ్చాయి. మరి అయితే మన తెలుగు హీరోలు కూడా ఒకప్పుడు హిందీ సినిమాలో సినిమా చేసి హిట్ కొట్టి పేరు సంపాదించుకోవాలని చాలామంది కూడా ఒకప్పుడు చాలా ట్రై చేశారు. అంటే సౌత్ నుండి అంటే రజనీకాంత్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, వెంకటేష్ కావచ్చు, నాగార్జున కావచ్చు. చిరంజీవిని తీసుకుంటే ఇక్కడ గ్యాంగ్ లీడర్, అక్కడ ఆజ్కా కుండా రాజ్ అని సినిమాలో చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్పి పరశురామ్ అని ఇక్కడ తెలుగులో చేసి అది బాగా హిట్ అయింది. దాన్ని హిందీలో కూడా మళ్ళీ చిరంజీవి అక్కడ చేయడం జరిగింది. ఈ శంకర్ డైరెక్షన్లో జెంటిల్మెన్ అని చెప్పేసి నా అర్జున్ చేశాడు తమిళ్లో, తెలుగులో కూడా రీమేక్ అయింది. తర్వాత ఆ సినిమాని చిరంజీవి హిందీలో చేయడం జరిగింది. అంటే హిందీలో అంటే దేశవ్యాప్తంగా అంటే పాపులర్ అవడానికి, అంటే హిందీలో సినిమాలు చేస్తే పాపులర్ అవుతాం మనం అని చెప్పేసి అనుకునేవాళ్ళు ఒకప్పుడు. అంటే హిందీ సినిమాలో టాలెంట్ కూడా అప్పుడు అలానే ఉండేది. కొంత ఈ బాలీవుడ్ వాళ్ళు కూడా అంటే కొంత ఏదో మనం దాన్ని గర్వం అని చెప్పలేం, కానీ ఇక మొత్తం ఇండియాలో మేమే అంటే నార్త్ ఇండియన్స్ మా బాలీవుడ్ సినిమాలే బాగుంటాయి, ఈ తమిళ్ కానీ తెలుగు కానీ వాళ్ళకంత సీన్ లేదు అన్న ధోరణిలో బాలీవుడ్ పరిశ్రమ ఉండేది ఒకప్పుడు. కానీ రాను రాను అంటే ఎప్పుడైతే తమిళ్లో శంకర్ ఎంట్రీ ఇవ్వడం, తమిళ్లో శంకర్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కొంత సీన్ మారిపోయింది. అంటే మనం చూసాం తమిళ శంకర్ అద్భుతమైన సినిమాలు. ఆయన జెంటిల్మెన్ నుంచి మొదలు పెడితే మొన్నటి గేమ్ చేంజర్ వరకు, గేమ్ చేంజర్ డివైడ్ టాక్ వచ్చినప్పటికీ ఆయన బిగినింగ్లో చాలా అద్భుతమైన సినిమాలు, అపరిచితుడు కానీ, ఒకే ఒక్కడు సినిమా కావచ్చు, భారతీయుడు సినిమా కావచ్చు, ఇట్లా చాలా గొప్ప సినిమాలు. అంటే దానిలో వినోదము ప్లస్ సమాజం అంటే సొసైటీకి మంచి మెసేజ్ ఇస్తూ కొన్ని అంశాలను ప్రశ్నిస్తూ ఆయన సినిమాలు తీశాడు. శంకర్ చాలా గొప్ప డైరెక్టర్, నిజంగా అలాంటి డైరెక్టర్లు కూడా అవసరం. అంటే తమిళ్లో కూడా అద్భుతమైన డైరెక్టర్లు రావడము, తమిళ రంగంలో కూడా అద్భుతమైన సినిమాలు, అంటే కమలహాసన్ కావచ్చు, రజనీకాంత్ కావచ్చు, అజిత్ కావచ్చు, విజయ్ కావచ్చు, ఇట్లా గొప్పగా సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు. కానీ తెలుగులో మాత్రము అంటే ఎక్కువ కుటుంబ కథ ఆ తరుణం ఆ టైంలో కూడా అంటే 90స్లో చూసుకున్నా ఉంటే తమిళ్లో చాలా ప్రయోగాలు. తర్వాత మురుగదాస్ ఎంట్రీ ఇచ్చేసి గజనీ అనే సినిమా తీయడం, ఆయన కూడా ఒక 5-6 సినిమాలు చాలా గొప్ప సినిమాలు. మన దగ్గర ఒకప్పుడు తమిళ్ స్టేట్ ఫిలిమ్స్ మన దగ్గర అంటే డబ్బింగ్ చేయబడి ఇక్కడ వాళ్ళు రిలీజ్ చేసుకునే వాళ్ళు. అవి కూడా అద్భుతంగా ఆడేవి. మన తెలుగు సినిమాల కంటే అద్భుతంగా ఆడే అపరిచితుడు కావచ్చు, భారతీయుడు కావచ్చు, ఒకే ఒక్కడు కావచ్చు, జెంటిల్మెన్ కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, ఇట్లా అనేక చిత్రాలు. అయితే తెలుగు పరిశ్రమ నిజంగా అంతగా చెప్పుకోదగ్గ లేదు అప్పుడు చెప్పాలంటే. అంటే మన వరకు ఓకే, కానీ అప్పుడున్న బాలీవుడ్తో అదేవిధంగా తమిళ ఇండస్ట్రీతో పోలిస్తే తెలుగు చాలా అంటే అంత పాపులారిటీ రాలేదు. అంటే తెలుగు అంటే ఎక్కువ తమిళ సినిమాలే బాగుంటాయి, లేదా బాలీవుడ్ సినిమాలే బాగుంటాయి. కొన్ని అవార్డ్ సినిమాలు వచ్చేసి మలయాళం నుంచి వచ్చేది. ఇట్లా అవార్డ్స్ అన్ని మలయాళం సినిమాలకు వచ్చేసి. కానీ మనం ఇప్పుడు అనాలిసిస్ చేస్తే గత ఒక 15 సంవత్సరాల నుండి మన తెలుగు సినిమా పరిశ్రమను తీసుకుంటే ఎప్పుడైతే మన తెలుగు ఇండస్ట్రీలోకి టాలీవుడ్లోకి రాజమౌళి ఎంట్రీ ఇచ్చాడో ఒక అద్భుతమైన సినిమాలు, అద్భుతమైన కథాంశాలతో ఆయన తెరకెక్కించే సినిమాలు బ్రహ్మాండంగా మరి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టింది. అదే రీతిలో ఆ సినిమాలకు అద్భుతమైన వ్యాపారం కూడా జరిగింది, మంచి ట్రేడ్ జరిగింది.
ఆయన మరి రూపొందించిన మగధీర కావచ్చు, ఈగ కావచ్చు, ఆ చిత్రాలు మరి మన ఇండియాలో నిజంగా రాజమౌళి వైపు మొత్తం అంతా చూశారు ఒకసారి. ఇంత గొప్ప డైరెక్టరు తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడని చెప్పేసి ప్రశంసించారు. ఆ తర్వాత అందరికీ తెలిసిన విషయమే, రాజమౌళి తెరకెక్కించిన Bahubali 1, Bahubali ఆ తర్వాత కంక్లూజన్, ఈ రెండు చిత్రాలు మరి ఏ విధంగా దేశవ్యాప్తంగా ఒక సంచలనాన్ని రేకెత్తించాయి సినిమాలు. అంటే రాజకీయ నాయకులు సైతం, మోడీ సైతం ఈ సినిమా గురించి ప్రశంసించాడు, రాజమౌళి గురించి, అదేవిధంగా Bahubali సినిమా గురించి, Bahubali లో కట్టప్ప క్యారెక్టర్ గురించి కూడా పార్లమెంట్లో చర్చ జరిగింది. అంత గొప్పగా మరి తెలుగు సినిమా వైపు ప్రపంచం మన ఇండియా మొత్తం ఒక్కసారే మన తెలుగు ఇండస్ట్రీ వైపు తిరిగి చూసింది. మరి ఆ క్రెడిట్ అంతా ఎవరికి అంటే that credit goes to director Rajamouli. ఆ క్రెడిట్ అంతా రాజమౌళిదనే చెప్పాలి. ఇక ఆ తర్వాత తెలుగులో మనం సౌత్ ఇండియాలో కూడా, అంటే సౌత్ ఇండియాలో అంటే తమిళ్లో, తెలుగులో అంటే కొత్త దర్శకులు రావడం, అద్భుతంగా చిత్రాలను తెరకెక్కించడం. మరి అదే టైంలో బాలీవుడ్లో సరైన సినిమాలు రాకపోవడం, మరి డైరెక్టర్ల లోటనాల, కథల లోటనాల, మేకింగ్లో వాళ్ళు వెనకబడ్డారని చెప్పాలా. మరి కొన్ని అంశాలు నేను టెక్నికల్గా నేను వెళ్ళలేను, కానీ మొత్తం మీద బాలీవుడ్లో కూడా సినిమాలు అంతగా ఆడట్లేదు. ఒక 10 సంవత్సరాల నుంచి మనం తీసుకుంటే మనం ఒక దంగల్, ఒక పఠాన్, ఒక జవాన్, కొన్ని సినిమాలు అంటే కొన్ని లవ్ స్టోరీస్ కొన్ని అద్భుతంగా ఆడుతున్నాయి కొన్ని. కానీ మొత్తం తీసుకుంటే కానీ టాలెంట్ మాత్రం మన సౌత్ ఇండియా వైపే ఉందని చెప్పాలి. ఆ సినిమాలే ఎక్కువగా వసూళ్లను కూడా రాబడుతున్నాయి. ఒక్క రాజమౌళే కాదు, ఇక్కడ మన సౌత్ ఇండియాలో తీసుకుంటే మనం అట్లీ అనే డైరెక్టర్, ఆయన జవాన్ అనే సినిమాను తీశాడు ఆయన మన అమీర్ ఖాన్తో, షారుఖ్ ఖాన్తో. ఆ తర్వాత మనకు లోకేష్ కనకరాజ్ ఖైదీ, ఆ తర్వాత ఆయన తీసిన విక్రమ్ అనే సినిమా, ఇటీవల ఆయన కూలీ అనే సినిమా రజనీకాంత్తో తీయడం జరిగింది. ఇట్లా కొత్త దర్శకులు రావడం, వాళ్ళు అద్భుతంగా సినిమాలు తీయడం. ఆ తర్వాత మన తెలుగులో Sandeep Reddy Vanga అర్జున్ రెడ్డి సినిమాను కబీర్ ఖాన్ అనే పేరుతో మరి హిందీలో రీమేక్ చేశాడు. అద్భుతమైన అప్లాజ్ వచ్చింది సినిమాకు, వసూళ్ళు కూడా అదే విధంగా ఆ సినిమా రాబట్టడం జరిగింది. ఇట్లా దర్శకులు అంటే కొత్త దర్శకులు, కొత్త టాలెంటు మొత్తం అంటే తెలుగు, తమిళ్ అంటే సౌత్ ఇండియాలో ఎక్కువగా ఉండడం, ఆ సినిమాలు ఎక్కువగా. తర్వాత సుకుమార్, మనం పుష్ప 1, Pushpa 2, మరి పుష్ప 1 ఏమో కానీ Pushpa 2 ఒక Pan India మూవీగా రిలీజ్ అయ్యి చాలా వసూలు రాబట్టింది సినిమా, విపరీతమైన వసూలు రాబట్టింది. అంటే భారతదేశంలో ప్రస్తుతం అంటే బాలీవుడ్ కావచ్చు, ఇతర ఇండస్ట్రీలు కావచ్చు, మొత్తం అంటే తెలుగు వైపు అంటే టాలెంట్ అంతా అంటే తెలుగులో ఉంది. అంటే ఎగ్జాంపుల్ అంటే రాజమౌళి కావచ్చు, సుకుమార్ కావచ్చు, Sandeep Reddy Vanga కావచ్చు, ఇట్లా కొంతమంది డైరెక్టర్లు అంటే అద్భుతమైన కథాంశాలను తీసుకొని వాళ్ళు అద్భుతంగా సినిమాలను తీర్చిదిద్దడం, ఆ సినిమాలకు దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ రావడం, ఇదంతా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అంటే అంటే భారతదేశ చలనచిత్ర రంగానికి మరి తెలుగు చిత్ర పరిశ్రమ అనేది ప్రస్తుతం ఒక వెన్నుముకగా మారిపోయింది. అంటే ఒక సంవత్సరం మనం తీసుకుంటే అంటే మొత్తం టోటల్ ఇండియా సినీ పరిశ్రమ ఆదాయంలో మన సౌత్ ఇండియానే 50% ఆదాయాన్ని జనరేట్ చేస్తుందట. అంటే అంత గొప్పగా మరి తెలుగు చిత్ర పరిశ్రమ కావచ్చు, తమిళ పరిశ్రమ కావచ్చు, అవి దూసుకెళ్ళాయి. అలాంటి దర్శకులు వచ్చారు, అలాంటి కథలను రూపొందిస్తున్నారు. కాబట్టి మనం చూసుకుంటే ఒకసారి మరి తెలుగు చిత్ర పరిశ్రమ అనేది ఇప్పుడు మరి ఇండియాలో ఒక నెంబర్ 1 చిత్ర పరిశ్రమ మారింది. మరి ఇటీవల రిలీజ్ అయిన ఓజీ కూడా తీసుకున్నట్టయితే అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే ఇంతవరకు తెలుగు చిత్ర పరిశ్రమలో ఏ సినిమా ఇంతవరకు ప్రీమియర్ అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ ఆ మేరకు రాలేదు. దాదాపు 170 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టిందని మరి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక చూద్దాం మనం ఒకసారి. ఇదంతా ఎందుకు చర్చిస్తున్నా అంటే ఇవన్నీ మనకు లెక్కలు ఉన్నాయి మనకు. మనం ఒకసారి అంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు అంటే ఏ ఏ సినిమాలు వరల్డ్ వైడ్గా ఎంత గ్రాస్ను సాధించాయని మనం ఒకసారి లెక్కలు చూస్తే మన సౌత్ ఇండియా ఏ స్థానంలో ఉంది, అందులో మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ ఏ స్థానంలో ఉంది, ఆ తెలుగు ఇండస్ట్రీ గొప్పతనం ఏంటనేది, క్రియేటివిటీ అనేది గొప్పతనం ఏంటనేది మనకు తెలుస్తుంది. ఒకసారి చూద్దాము. దంగల్ అనే సినిమా ఇది 2016లో రిలీజ్ అయింది. ఇది వరల్డ్ వైడ్గా 2070.3 కోట్ల గ్రాస్ను వరల్డ్ వైడ్గా వసూలు చేసింది చిత్రం దంగల్, అమీర్ ఖాన్ హీరో. తర్వాత సెకండ్ Bahubali వచ్చేసి 2017లో రిలీజ్ అయింది. 1708.6 కోట్లు వసూలు చేసింది Bahubali సినిమా. రెండో స్థానంలో ఉంది. అంటే వరల్డ్ వైడ్గా గ్రాస్ వసూలు చేసిన సినిమాలో రెండో స్థానంలో ఉంది. తర్వాత Pushpa 2 Sukumar దర్శకుడు, 2024లో సినిమా రిలీజ్ అయింది. 1742.10 కోట్లు ఈ సినిమా గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. తర్వాత త్రిబుల్ ఆర్ రాజమౌళి డైరెక్టర్ 2022లో రిలీజ్ అయింది. 1230 కోట్లు రాబట్టింది సినిమా ప్రపంచవ్యాప్తంగా. KGF 2 Prashanth Neel director, దీనికి 1215 కోట్లు రాబట్టింది. 2022లో సినిమా రిలీజ్ కావడం జరిగింది. తర్వాత జవాన్ సినిమా 1160 కోట్లు సాధించింది. జవాన్ సినిమా 2023లో సినిమా రిలీజ్ అయింది. Atli Director, దీనిలో షారుఖ్ ఖాన్ హీరోగా చేశాడు. తర్వాత పఠాన్ సినిమా 1055 కోట్లు 2023లో రిలీజ్ అయింది. ఇది 7వ స్థానంలో ఉంది. తర్వాత కల్కి సినిమా నాగా అశ్విన్ దర్శకుడు, మనకు తెలిసిందే, అశ్విని దత్ నిర్మాతగా వ్యవహరించారు. 2024లో రిలీజ్ అయింది. ప్రభాస్ హీరో. 1042 కోట్లు అంటే 1042.25 కోట్లు అంటే వరల్డ్ వైడ్గా కలెక్షన్లు రాబట్టింది. తర్వాత బజరంగి భాయిజాన్ 921 కోట్లు, సల్మాన్ ఖాన్ హీరో, 2015లో ఈ సినిమా రిలీజ్ అయింది. తర్వాత యానిమల్ 10వ స్థానంలో ఉంది. ఇది వరల్డ్ వైడ్గా 915 కోట్లు రాబట్టింది. 2023లో రిలీజ్ అయింది. 915 కోట్లు యానిమల్. ఈ సినిమా దర్శకుడు Sandeep Reddy Vanga. ఈ 10 సినిమాల్లో మనం చూస్తే దంగల్ వచ్చి బాలీవుడ్, తర్వాత జవాన్ వచ్చేసి బాలీవుడ్, పఠాన్ బాలీవుడ్, బజరంగి భాయిజాన్ బాలీవుడ్. తర్వాత యానిమల్ అంటే ఈ తెలుగు దర్శకుడు ప్లస్ ఇది pan India cinema. Animal, కల్కి, తర్వాత KGF 2, triple R, Pushpa, Bahubali. అంటే మేజర్గా అంటే మనమే వాళ్ళకంటే అంటే ఎక్కువ అంటే కలెక్షన్స్ రాబట్టిన చిత్రాలుగా మరి మొదటి స్థానంలో మరి సౌత్ ఇండియా నిలిచిందని చెప్పాలి. అందులో మరి తెలుగు ఇండస్ట్రీ నంబర్ 1గా ఇప్పుడు మరి సినిమా రంగాన్ని ఏలుతుందని చెప్పాలి. తెలుగు సినిమా రంగంలో రాజమౌళి డైరెక్ట్ చేసిన చిత్రాల కోసం కావచ్చు, వంగా సుదర్శన్ రెడ్డి, వంగా సందీప్ రెడ్డి డైరెక్ట్ చేసిన సినిమాల కోసం కావచ్చు, అదేవిధంగా తమిళ్లో Atli డైరెక్ట్ చేసిన సినిమాల కోసం కావచ్చు, ఇట్లా తర్వాత కన్నడ Director Prashanth Neel డైరెక్ట్ చేసిన సినిమాల కోసం వరల్డ్ వైడ్గా మరి అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనం ఒకసారి చూడాలి, ఒకప్పుడు సినిమా పరిశ్రమ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఒకప్పుడు అందరూ బాలీవుడ్ గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళు, ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ క్రెడిట్ అంతా మరి రాజమౌళికే దక్కుతుంది. ఆయన తీసిన అద్భుతమైన Bahubali, ఆ తర్వాత త్రిపుల్ ఆర్ చిత్రం, ఇప్పుడు ఆయన మహేష్ బాబుతో 29వ సినిమా చేస్తున్నాడు ఇప్పుడు. అది వరల్డ్ వైడ్గా, అంటే Pan India కాదు, ఇప్పుడు వరల్డ్ వైడ్గా మరి దాన్ని బిజినెస్ చేయడానికి, మరి వరల్డ్ వైడ్ రేంజ్లో మరి ఆకట్టుకోవడానికి ప్యాన్ వరల్డ్ సినిమా అన్నట్టు అది. మరి చూడాలి మరి ఆ సినిమాలు ఎలా ఉండబోతున్నాయి. మరి అట్లీ డైరెక్షన్లో కూడా అల్లు అర్జున్ ఒక సినిమాకి ప్లాన్ చేశారని వార్తలు వస్తున్నాయి. అది కూడా ప్యాన్ వరల్డ్ సినిమా అన్నట్టు అది. అంటే తెలుగు అంటే సౌత్ ఇండియా అంటే ప్యాన్ వరల్డ్ రేంజ్కి వెళ్ళిందంటే మరి గొప్పతనం నిజంగా అంతా ఇంత కాదు. అంటే సినిమాలు గొప్పగా ఉండాలి, అంటే వరల్డ్ అంటే ప్రపంచ దృష్టిని ఆకర్షించాలనే ఒక గొప్ప తపన అనేది చాలా గొప్ప విషయం, గొప్ప ఆలోచన. రాజమౌళి కావచ్చు, అట్లీ కావచ్చు, Sandeep Reddy Vanga కావచ్చు, ఇప్పుడు ఉన్న లోకేష్ కనకరాజు కావచ్చు, వీళ్ళంతా అద్భుతమైన డైరెక్టర్లు. కానీ తెలుగు చిత్ర పరిశ్రమ ఎవరు ఊహించనంత స్థాయికి అయితే వెళ్ళిపోయింది. మరి బాలీవుడ్లో కూడా కొంతమంది చర్చించారు, తెలుగులో చూడండి ఎంతమంది దర్శకులు వస్తున్నారు, వాళ్ళ స్క్రీన్ ప్లే కావచ్చు, వాళ్ళ టేకింగ్ కావచ్చు, ఆ నటుల యాక్టింగ్ చాలా బాగుంటుంది సరే అని చెప్పేసి కూడా చాలామంది చర్చలు కూడా వాళ్ళు వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఇది అంటే మన ఓజీ వచ్చిన తర్వాత మరి ఈ సినిమా ఈ వీడియో చేయాలనిపించింది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు చేయగలరని విజ్ఞప్తి. Thank you.